హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు అయితే నిమ్మకాయ పచ్చడి చూపిస్తానండి. ఇందులో మనం అల్లము ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని కలిపి పెట్టుకుని నిమ్మకాయ పచ్చడి అండి, చాలా బాగుంటుంది. విజయవాడలో మా ఫ్రెండ్ మణిగారని ఆవిడ చెప్పారన్నమాట. ఇదేంటంటే చుక్క నూనె ఉండదండి, ఇంకా ఎండబెట్టే పని కూడా ఉండదు. చాలా ఈజీగా చేసేసుకునే పచ్చడి అన్నమాట. ఏమీ భయపడకుండా చక్కగా ఎవరైనా పెట్టేసుకోవచ్చండి ఇది. ఇగో దానికోసం అయితే ఇలాగా నిమ్మకాయలు తీసుకోవాలి. ఇంకా అల్లం ముక్కండి, అల్లము పచ్చిమిర్చి కాంబినేషన్లో నిమ్మకాయ పచ్చడి అన్నమాట. ఇంకా కొంచెం పసుపు, మనకి ఉప్పు కావాలండి. ఇవి ప్రస్తుతానికి ఫస్ట్ నానబెట్టడానికి ఇవన్నీ కావాలన్నమాట. ముందుగా ఏంటంటే మనం నిమ్మకాయలు ఎన్ని నిమ్మకాయలు తీసుకున్నామో అందులో సగం సగం చేసుకోవాలండి. సగమేమో రసం తీసుకోవాలి, సగమేమో ముక్కలు కోసుకోవాలన్నమాట. ఇగోండి మా ఫ్యామిలీ ఫ్రెండ్ పద్మజ గారు మాకైతే ఇలా నిమ్మకాయలు పంపించారండి. వాళ్ళ చెట్టుకాయలు పంపించారన్నమాట. సో నేను ఎక్కువ ఉన్నాయి కదా పచ్చడి పెడదాం అనుకుంటున్నాను. ఇగోండి ఇంచుమించుగా ఇవి ఇరవై కాయలు ఉన్నాయండి. సో ఒక పది కాయలు ముక్కలు కోసుకుంటాను, ఒక పది కాయలు రసం తీస్తాను అనమాట. ఇగోండి నిమ్మకాయనైతే నేను చాలా చిన్న ముక్కలు కోస్తున్నానండి. ఎందుకంటే నిమ్మకాయ పుల్లగా ఉంటుంది కదా, పెద్ద పెద్ద ముక్కలు తినలేము, వేస్ట్ అయిపోతుంది కదా. అందుకని నేనైతే ఒక నిమ్మకాయని ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. లేదు మీరు తినగలరు అనుకుంటే ఒక నిమ్మకాయని నాలుగు ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు అండి, అలా అయినా బాగానే ఉంటుంది. ఇగోండి ఇలా మనకు కావాల్సినట్టుగా కట్ చేసుకొని ఒక డబ్బాలో అయితే వేస్తున్నానండి. ఇదేంటంటే మనకి గాజు సీసా కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ వేసుకోవచ్చండి. మనం ముందు కలుపుతామన్నమాట, మూడు రోజులు ఉంచుతాము. అందుకు నాకైతే ఈ ప్లాస్టిక్ డబ్బా వెడల్పుగా ఉంది కదా, కలపడానికి వీలుగా ఉంటుందని నేను ఇలా వేసుకుంటున్నాను. మూడు రోజులకి ఏ ఏ డబ్బా అయినా పర్లేదండి, వేసేసుకోవచ్చు మనం ఇలాగా. ఇక చూసారా, నేనైతే అలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇది ఎండబెట్టడం అదేం ఉండదు కాబట్టి చిన్న ముక్కలు అయిపోవడం అలా ఉండదండి, పెద్ద ముక్కలుగానే అలా ఉంటుంది అన్నమాట. అందుకని ఈ సైజ్ అయితే కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట. మనం తినేటప్పుడు కూడా చక్కగా ఒక ముక్కలా తీసేసుకుని తినేయవచ్చు. అందుకని నేనైతే ఇప్పుడు ఈ సైజుకే ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. ఇగోండి మొత్తం ఇలా ముక్కలన్నీ కట్ చేసేసుకున్నాను. పిక్కలతో పాటు వేసేసినా ఏం కాదండి, వేసేసుకోవచ్చు. తినేటప్పుడు సైడ్ తీసేసుకోవచ్చు. లేదు మీకు కావాలనుకుంటే పిక్కలన్నీ తీసేసైనా మీరు చేయొచ్చు. ఇగో నేను ఒక పది కాయలు అయితే ముక్కలు చేసేసుకున్నాను కదా. నెక్స్ట్ ఇంకో మిగతా పది కాయలు ఇలాగా రసం పిండడానికి కట్ చేసుకున్నానండి. ఏంటంటే మనకి మచ్చలు లేనివి అవన్నీ చూసుకొని మనం ముక్కలు కోసుకోవాలి. కొంచెం మచ్చలు ఉన్నాయి, చిన్న డ్యామేజ్ అయ్యింది అనుకున్నవి ఇలా రసం పిండేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అవి మీరు చూసుకుంటే చాలండి. అలాగా ఇగోండి రసం కూడా ఇలా డైరెక్ట్గా ఆ ముక్కల్లో అలా పిండేసుకోవచ్చు. లేదు పిక్కలన్నీ తీసేయాలి అనుకుంటే వేరే గిన్నెలోకి రసం తీసుకుని పిక్కలన్నీ తీసేసైనా అలా వేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గా పిండేస్తానండి, పిక్కలున్నా ఏం కాదులే అని నేనైతే ఇలాగ పిండేస్తాను అనమాట. ఎందుకంటే మనం ఇలా సగం సగం చేసుకుంటే మనకి జ్యూస్ ఎక్కువగా వస్తుందండి. అదే ముక్కలు ఎక్కువ రసం తక్కువ అంటే టైట్గా అయిపోయి అది తినడానికి అంత బాగా అనిపించదు అన్నమాట. నాకైతే నా పర్సనల్ ఫీలింగ్ అది. సో నేను సగం సగం చేస్తాను అనమాట. అప్పుడు మనకి రసం కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది.
ఇగోండి నిమ్మకాయలు అయితే ఇలాగా మనం చేత్తో కూడా ఇలా గుజ్జురు అంతా ఇలా లాగేసుకోవచ్చు అండి. అప్పుడు మొత్తం అందులో ఉన్న జ్యూస్ అంతా వచ్చేస్తుంది అన్నమాట. ఇగో చూసారా, మొత్తం అన్నీ కూడా నేను పిండేశాను చక్కగా. మనకి ఇక చూడండి ఇలా పిక్కలు ఉంటే మీకు ఇబ్బందిగా ఉంది తినేస్తారేమో పిల్లలు అనుకుంటే తీసేసుకోవచ్చు. మా దగ్గర చిన్నపిల్లలు లేరు కాబట్టి నేనైతే అన్నీ వేసేస్తానండి, ఆ రసంతో పాటు వేసేస్తాను. నెక్స్ట్ ఇంకా పచ్చిమిర్చి అండి, తొడుములు తీసేసి కొంచెం తడి అంతా ఆరిపోయినట్టుగా ఒక్కసారి మనం కొంచెం ఒక ఎండలో పెట్టేసుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే తడి అది ఉంటే నిమ్మకాయ పచ్చడి పాడవుతుంది. అందుకని తీసేసి ఇగోండి ఇలాగా మధ్యలో కట్ చేసేసైనా వేసేసుకోవచ్చు, లేదు ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకునైనా వేసుకోవచ్చు అండి. అంటే చాకుతో కట్ చేయకుండా మనం ఇలాగ చేత్తో ఇలా విరిపినట్టుగా చేసుకునైనా వేసేసుకోవచ్చు. అలా అయితే మనకి ఇవేంటంటే తినడానికి బాగుంటాయండి. పచ్చడంతా అయిన తర్వాత మనం ఇవి కూడా నంచుకోవచ్చు అన్నమాట, చాలా బాగుంటాయి. ఇక చూసారా ఇలాగ చేత్తో విరిపేసుకున్నా అది సరిపోతుంది అన్నమాట. ఇవి కారంగా ఉన్నవైనా వేసుకోవచ్చు అండి, కారం లేనివైనా వేసుకోవచ్చు, ఏమీ ప్రాబ్లం అయితే ఏం లేదు. మంచి కారం కాయలు వేసినా కానీ ఈ ఉప్పు పులుపు అన్నీ పడతాయి కదండి, అవి కూడా తినడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఇలాగే అల్లం కూడా చూడండి, ఇలాగ నేనైతే కడిగేసి శుభ్రంగా ఎండలో పెట్టేశాను. మీకు ఇష్టం లేదు అనుకుంటే తొక్క కూడా తీసేసుకోవచ్చు, నేనైతే తొక్కతోనే వేసేస్తున్నాను. ఈ అల్లం పచ్చిమిర్చి కూడా మన ఇష్టం అండి. ఇది ఇన్ని కాయలకి ఇంతే వెయ్యాలని ఏం లేదు, ఎందుకంటే ఇవి కూడా బాగా ఊరి తినడానికైతే బాగుంటాయి చాలా. ఇవి చూసారా, నేను ఈ మాత్రం అంటే ఇరవై కాయలు కదా పెడుతున్నానని ఒక పెద్ద సైజు అల్లం ముక్కనే ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అల్లం కూడా అంతే, మరి చిన్న చిన్న ముక్కలుగా తురిమేసుకోకర్లేదు, కొంచెం పెద్ద ముక్కలుగానే వేసుకుంటే ఇలా స్లైసెస్లా కట్ చేసుకుంటే మనం ఊరిపోయిన తర్వాత తినడానికి అవి చక్కగా నోటికి తగులుతూ ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఒకసారి నిమ్మకాయ ముక్క నంచుకోవచ్చు, ఒకసారి పచ్చిమిర్చి నంచుకోవచ్చు, ఒకసారి అల్లం ముక్క నంచుకోవచ్చు, అలా ఉంటుంది అన్నమాట అండి ఇది. ఇంకా చూసారా నేను మొత్తం అన్నీ కట్ చేసేసుకున్నాను కదా. నెక్స్ట్ కల్లుప్పు వేస్తున్నానండి. కొంచెం ఉప్పు అయితే ఎక్కువే పడుతుంది. ఏ పచ్చడైనా పాడవకుండా ఉండాలంటే సరిపడా ఉప్పు అయితే మాత్రం ఉండాలి కదండి. అలానే నేనైతే ఒక రెండు స్పూన్ల వరకు, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసాను. ఇంకా ఒక స్పూన్ వరకు పసుపు వేసానండి. ఇవన్నీ వేసేసి చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇదేంటంటే ఇది కడగడా కలపడానికి వాడే గరిట, ఇవన్నీ కూడా ముక్కలు కట్ చేసుకోవడానికి వాడిన చాకు, ఇవన్నీ కూడా మనం ఒకసారి ఎండలో పెట్టి అప్పుడు ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి, అప్పుడు పాడవకుండా ఉంటుంది. ఇక చూసారా ఎంత రసం వచ్చిందో మనకి. ఎందుకంటే హాఫ్ హాఫ్ కొలతలో మనం తీసుకుంటే, అంటే సగం ముక్కలు సగం రసం తీసుకుంటే మనకి ఇలాగా జ్యూస్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఇదంతా శుభ్రంగా కలిపేసుకొని మనం మూత పెట్టేసి మూడు రోజుల వరకు ఉంచేయాలండి. ఇంకో చూడండి, నేనైతే నాకు ఇంకొంచెం పసుపు పడుతుంది అనిపించి ఇంకొంచెం పసుపు వేసి మళ్ళీ కలుపుకుంటున్నాను. ఇగోండి మొత్తం అంతా కలిపేసాను కదా, మూత పెట్టేసి ఒక మూడు రోజులు అలా పక్కన ఉంచేస్తాను అనమాట. ఇదేంటంటే మధ్యలో సెకండ్ డే కూడా ఒకసారి తీసి మళ్ళీ మనం కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఉంచేసుకోవాలండి. కలిపినప్పుడు అది గరిటె పెట్టినప్పుడు అది మాత్రం తడి లేకుండా చూసుకోవాలి. ఇగోండి నేనైతే మూడో రోజు మీకు చూపిస్తున్నాను. మధ్యలో రెండో రోజు నేను ఒకసారి కలిపేసి ఉంచేసాను. చూసారా, మూడో రోజుకి చక్కగా ఇవన్నీ కొంచెం ఊరి నానాయండి, నాని ఇలాగ మెత్తబడ్డాయి.
ఇగో చూసారా, అన్నీ చక్కగా మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. ఇదేంటంటే మూడో రోజు మళ్ళీ ఇందులో కొన్ని ఇంకొక మూడు ఇంగ్రీడియంట్స్ కలపాలి మనము. ఇగో చూసారా, జ్యూస్ అంతా ఉప్పు అది వేసాం కదా, ఇంకొంచెం ఎక్కువ జ్యూస్ ఊరిందన్నమాట. ఈ ముక్కలు కూడా చూడండి, పచ్చిమిర్చి అల్లం ముక్కలు చక్కగా అలానే ఉంటాయండి. మరి ఇలాగ మెత్తగా అయిపోవడం అలా ఏం అయిపోవన్నమాట. చూసారా, అల్లం ముక్కలు ఇలాగ నంచుకోవడానికి చక్కగా బాగుంటుందండి. వీటిలో ఇప్పుడు మనము ఇంకొక మూడు కలుపుకుందాము. ఇదేంటంటే మళ్ళీ దీంట్లో మనం కారము వెల్లుల్లి అన్నీ కలుపుతాం కదండి, అప్పుడు ఇది కొంచెం టైట్ అవుతుంది అన్నమాట. ఇంత లూజ్గా అయితే ఉండదు, అప్పుడు ఇంకొంచెం టైట్ అవుతుంది. అందుకనే మనం ముందే కొంచెం లూజ్గా ఉన్నట్టుగా చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఆ త్రీ ఐటమ్స్ ఏంటో చూపిస్తాను. త్రీ మ్యాంగోస్ చిల్లీ పౌడర్ అండి ఇది. ఇది చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది అన్నమాట. త్రీ మ్యాంగోస్ చిల్లీ పౌడర్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇదేంటంటే మెంతు పొడి అండి. మామూలుగా మెంతులు తీసుకొని డ్రై రోస్ట్ అన్నమాట, కళాయిలో ఊరికనే వేపేసి అది పొడి చేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు అండి, రెండు పెద్ద వెల్లుల్లిపాయలు ఇలా పాయలు తీసుకోవాలి. మీకు నచ్చితే తొక్కలైనా తీసుకోవచ్చు, నేనైతే తొక్కలతోనే వేసేస్తున్నానండి. ఇగో చూసారా, ఈ త్రీ మ్యాంగోస్ చిల్లీ పౌడర్ తీసుకొని మనం ఈ గరిటె ఉంది కదండి, గుంత గరిటె ఉంటుంది కదా, దాంతోనే ఒక రెండు గరిటెలు వేసుకుంటే మనకు సరిపోతుందండి. ఇందులో ఏంటంటే మనం ఏదైనా ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ చూసుకుంటూ టేస్ట్ చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు అన్నమాట. పర్ఫెక్ట్గా ఇంతే పడుతుంది అలా ఏం లేదండి, మనం తినే ఉప్పు కారాలు బట్టి మనం వేసుకోవాలి. ఉప్పు మాత్రం అందరూ సమానంగానే ఎక్కువే వేసుకోవాలి. కారం మాత్రం మన ఇష్టం అండి, మనం ఎంత తింటాము కారం ఎంత తినగలము అని చూసుకొని కలుపుకోవచ్చు తర్వాత. ఇగోండి, నేనైతే ఈ ఇరవై కాయలకి ఒక రెండు ఆ గుంత గరిటెలతో రెండు స్పూన్లు అయితే రెండు గరిటెలు అయితే కారం అయితే వేసానండి. చూడండి, ఈ త్రీ మ్యాంగోస్ ఏంటంటే మంచి కలర్ వస్తుందండి. అలానే ఎక్కువ ఘాటుగా కారంగా అలా ఉండదు అన్నమాట. మంచి కలర్ అయితే ఇస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇది ప్రిఫర్ చేయండి, చాలా బాగుంది. నెక్స్ట్ అంటే మెంతి పొడి అండి. ఇది డ్రై రోస్ట్ చేసిన మెంతులు పొడి చేసుకొని అది కొంచెం వేస్తున్నానండి. మరీ ఎక్కువ అయితే అవసరం ఉండదు, ఎందుకంటే కొంచెం కాయలే పట్టాను కదా, ఒక పావు టీ స్పూను అలా వేసుకుంటే సరిపోతుందండి. మనకి అది ఫ్లేవర్ నచ్చుతుంది అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా సరిపో పర్వాలేదు. ఇది అది కూడా పెద్ద ప్రాబ్లం ఏం లేదండి. మన టేస్ట్ని బట్టి మన ఇష్టాన్ని బట్టి అది వేసుకోవచ్చు. నేనైతే ఇంచుమించు ఒక పావు టీ స్పూన్ లాగా వేసాను అనమాట. ఇంకా చూసారా, ఇలా బాగా కలుపుతుంటే మంచి వాసన అయితే గుమగుమలాడుతూ ఉంటుందండి. ఇగోండి, ఇలా కలిపితే చూసారా ఎంత బాగుందో. అయితే నేనేం చేశానంటే ఇలాగ కలిపింది కొంచెం సీసాలో తీసి ఉంచేసుకున్నానండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా వారాలు చేస్తున్నప్పుడు, ఉపవాసాలు అవి చేసినప్పుడు ఎప్పుడైనా ఉల్లి వెల్లుల్లి అలా తినము అనుకున్నప్పటికీ ఉంటుంది కదండి. నేను ఈ చిన్న బాటిల్తో కొంచెం ఇలాగ వెల్లుల్లి కలపక ముందే కొంచెం తీసి అట్టే పెట్టేశాను. నెక్స్ట్ ఇప్పుడు నేనైతే వెల్లుల్లి కలుపుతానండి. ఇందులో ఆప్షనల్ అండి, వెల్లుల్లి అన్నది ఆప్షనల్, మీకు నచ్చకపోతే మానేయొచ్చు. కానీ వెల్లుల్లి వేస్తే ఇంకా టేస్ట్ భలే ఉంటుందండి, మంచి వాసన వచ్చి టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది అన్నమాట. ఇగోండి, ఇలా వెల్లుల్లిపాయలని ఒక్కసారి మిక్సీలో ఇలాగ వెనక్కి తిప్పుతాం కదండి బరకగా, అలాగా వెనక్కి ఒకసారి తిప్పి అది కలిపేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి ఈ ఫ్లేవర్. వెల్లుల్లి కలిపేసరికి మీకు పచ్చడి ఇదే మారిపోతుంది అన్నమాట. అసలు నీటిలో నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతుంటాయి ఆ వాసనకే, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇగోండి ఇవి ఇలాగా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవచ్చు. లేదు మీకు తొక్కలు ఉంటే ఇబ్బంది అనుకుంటే తొక్కలు తీసేసి మీరు ఒకసారి ఇలా గ్రైండ్ పట్టేసుకుని వేసేసుకోవచ్చు. వెల్లుల్లి మరీ మెత్తగా పేస్ట్ ఏం అక్కర్లేదండి, ఒక్కసారి వెనక్కి తిప్పితే మనకి బ్లెండ్ అవుతుంది కదా, ఆ విధంగా చేసుకుంటే బరకగా చేసుకుంటే చాలు. ఇంతేనండి ప్రాసెస్ అయితే. ఇది కలిపేసుకొని ఒక రోజు ఉంచి తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం చుక్క నూనె వేయట్లేదు, ఇంకా ఎండలో కూడా పెట్టలేదు కదా, అందుకని ఖచ్చితంగా ఒక రెండు రోజుల తర్వాత మాత్రం మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలండి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మీకు వన్ ఇయర్ అయినా కానీ ఇదేమి చెక్కు చెదరదండి. రంగు, రుచి, వాసన ఏవి మారవమాట. ఏది మనం ఫస్ట్ చేసినప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం. అయితే నేనైతే ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకునేప్పుడు మాత్రం ఏదైనా గాజు దాంట్లో కానీ పింగాణి దాంట్లో కానీ మార్చుకొని అప్పుడు పెట్టుకుంటానండి. ఎందుకంటే ప్లాస్టిక్ అంత అన్ని రోజులు అందులో ఉంచడం మంచిది కాదు కదా, అందుకని గ్లాస్ జార్లోకి అయితే మార్చేసుకుంటాను. ఈ ఈ స్టేజ్లో మీకు ఏమైనా ఉప్పు కారం ఇంకా తక్కువ అయింది అనిపిస్తే మళ్ళీ కలుపుకోవచ్చండి. అది సంగతి. Thank you for watching.